అలాగే వెళ్ళిపోండి. నేను వెనక్కి నుంచి వచ్చింది.
అన్నయ్య మీరు లేచిపోండి, అలా వేస్తాను నేను.
సీట్లన్నీ మనయేనా? 175 సీట్లు వస్తాయా? 175 సీట్లు వస్తాయా? చల్లగా ఉండాలా? మా సార్ గారికి మంత్రి పదవి ఇవ్వాలా? మినిస్టర్ అవ్వాలా? ఉండాలా? మా సార్ గారు ఆరోగ్యంగా ఉండాలని.
బ్రదర్ చెప్పండి. అవునా? ఉన్నాయి ఉన్నాయి ప్రసాద్ గారు ఉన్నాయి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
అయిపోయిందన్నయ్య?
ఉమా, ఉమా, ఇలా రా, ఏం చేస్తున్నావు? అక్కడ వేసుకుంటున్నావా?
ఇది ఏదో చేసిన మంత్రాలు ఎలాగ ఉన్నాయంటే అలా జబర్దస్త్లో చదువుతారు కదా, అలాగ ఉంది.
వేస్తా లేరా బాబు, నువ్వు ఉండరా.
మీరా?
వెనక్కి వెనక్కి వెనక్కి.
నా పేరు తంగుడు సంతోష్ కుమార్ అండి. ఈస్ట్ కాన్స్టిట్యున్సీ టీపీడబ్ల్యూ అధ్యక్షుడిని. అందరికీ ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ మొత్తం అతిరథ మహారాజులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అయితే ఈ సంక్రాంతి చాలా మన రాష్ట్రంలో ఆనందంగా లేదండి. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో సంక్రాంతి కానుకనిచ్చి నిరుపేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి అందరికీ ఆనందంగా సుఖ సంతోషాలతో సంక్రాంతి జరుపుకునేవారండి. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంకి వచ్చిన తర్వాత అది ఆంధ్ర రాష్ట్రం కోల్పోయిందండి, జనాలు కోల్పోయారండి. ఇది చాలా బాధాకరమైన సంక్రాంతి. ఇది లాస్ట్ జగన్మోహన్ రెడ్డికి ఇది లాస్ట్ సంక్రాంతి. తెలుగుదేశం అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ సంక్రాంతికి ముఖ్యమంత్రిగా ఉండి మళ్ళీ సంక్రాంతి కానుకలు, అదేవిధంగా క్రిస్టియన్స్ వాళ్ళకి, ముస్లిం వాళ్ళకి అందరికీ అన్ని విధాలుగా అన్ని సంక్రాంతి కానుకలు ఆ విధంగా ఇచ్చి ముందుకు వెళ్తారు.
విశాఖ దక్షిణ నియోజకవర్గం విశాఖ దక్షిణ నియోజకవర్గం 30 వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఈరోజు మా అర్బన్ జిల్లా పార్టీ ఆఫీసులో మా పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు మరియు మా విశాఖపట్నం సౌత్ ఇన్ఛార్జ్ గండి బాబుజీ గారి ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుగుతున్నవి. ఈ యొక్క సంక్రాంతి సంబరాలకు కులాలకు మతాలకు అతీతంగా అన్ని కులాల వారు కూడా ఈ యొక్క సంబరాలను ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిగా 2024 సంవత్సరంలో మొదటి సంబరాలుగా చేయడం జరుగుతుంది. ఇన్నాళ్ళు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్న తెలుగు ప్రజలందరికీ శుభదినం కావాలని ఈ 2024 సంవత్సరంలో తెలుగు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో, ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఉండాలని విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం నుండి కోరుకుంటున్నాం. అలాగే గత గవర్నమెంట్లో ఎన్నో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు ఈసారైనా మంచి విలువలు, మంచి భవిష్యత్తు రావాలని ఈ 2024 సంవత్సరంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటూ వారి యొక్క పనులను శుభ్రంగా చేసుకుంటూ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. డాక్టర్ రమణ, 30 వార్డు అధ్యక్షులు.